సహోదరుడా, యేసు క్రీస్తు శుభనామములో మీ అందరికీ ఆహ్వానం. రండి, మనమందరము కలిసి తలలు వంచుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహిమ కలిగిన దేవా, మేమందరము నీ పాదాల చెంత సమకూడి ఉన్నామయ్యా. అయ్యా, మేమందరము తండ్రి నీ పరిశుద్ధమైన ప్రభు సన్నిధిలో ఉన్నామయ్యా. పరిశుద్ధుడా, కృపామయుడా, సర్వోన్నతుడా, సజీవుడువైన యేసు, బలీయమైన నీ ప్రేమను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. కృపగల తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగిన దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన రాత్రంతయు కూడా ప్రభువా, నీ యొక్క రెక్కల చాటున మా బిడ్డలందరికీ మాకు రక్షణను భద్రతను అనుగ్రహించి కాపాడి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తుతులు స్తోత్రాలను చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, నీ కొందనాలు. ఆలోచనకర్త, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈరోజు ప్రభువా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మాకంటే ఘనులు, మాకంటే ప్రభువా భక్తిపరులు, మాకంటే శ్రేష్టమైన వారు ఈ రోజును చూడలేకపోయారు ప్రభువా. ఏ మంచి లేదు, ఏ యోగ్యత లేని మాకు మరొక దినాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ ఉదయకాల సన్నిధిలో ప్రభువా, అయ్యా నీకే మొరపెడుచున్నా. మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకే స్తుతులయ్యా. అయ్యా, కష్టదినమున ప్రభువా నీకు నేను నెమ్మది కలుగు చేస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ ఉదయకాలమందు ప్రభువా మా అందరికీ నీ వాగ్దానాన్ని ప్రభువా మా బిడ్డల హృదయాలలో జీవితాల్లో ఈ వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాను. అయ్యా, ఇంతవరకు ప్రభువా ఎన్నో ప్రభువా కష్టమైన రోజులు, బాధలను ప్రభువా నాకు ఓర్చి ప్రభువా జీవిస్తున్న ప్రతి బిడ్డకు కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. నమ్మకమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా తండ్రి నాయన, నీ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారికి నేను నెమ్మది కలుగు చేస్తానన్నావు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈరోజు మా బిడ్డలకు ప్రభువా మీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అయ్యా, బిడ్డల ప్రభువా పనులు ఏమేమైతే ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులందరినీ ప్రభువా మరలా కొనసాగించి ప్రభువా అద్భుత రీతిగా తండ్రి ఆ పనులన్నీ కంప్లీట్ అవటానికి మీరు సహాయం చేయండి. అయ్యా, ఈరోజు నీ మహిమకరమైన జీవితం జీవించులాగున అయ్యా మా అందరికీ నీ కృప అనుగ్రహించండి ప్రభువా.
గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా గృహంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, బిడ్డలందరినీ ప్రభువా నీ కృప కలిగిన హస్తముతో తండ్రి ఈ రోజంతా నడిపించండి. మా బిడ్డలు ప్రభువా బయలుదేరుతున్నారయ్యా అనేక పనుల నిమిత్తం, అనేక కార్యముల నిమిత్తం ప్రభువా, ఉద్యోగాల కొరకు తండ్రి, వివాహాలు సంబంధాలు కుదుర్చుకోవడానికి అయ్యా ప్రభు, ఇంటర్వ్యూల కొరకు, పిల్లల చదువుల కొరకు తండ్రి, మా బిడ్డలు కష్టపడి పనిచేయటానికి లోకమైన అరణ్యంలోకి బయలుదేరుచుండగా తండ్రి, అయ్యా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మీరు మా తోడుగా రండి ప్రభువా. ముందుగా దేవదూతలను ప్రభు ముందుగా నడిపించమని వేడుకుంటున్నాను. గొప్ప దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ఆగిపోయిన పనులన్నిటిని ప్రభువా మీరే ప్రభువా సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నూతన కార్యక్రమాలు ప్రభువా మా బిడ్డలు తలపెడుచుండగా తండ్రి, వారికి ప్రభువా ఆ పనులలో దీవెనను అనుగ్రహించండి. అయ్యా ప్రభువా ఆ కార్యక్రమాలలో ఆ పనులలో ప్రభువా నీ జ్ఞానము నీ బలము అనుగ్రహించండి. నీ శక్తిని ప్రసాదించమని వేడుకుంటున్నాను. అవి ఆ కార్యక్రమాలన్నీ జయకరముగా ముగించే కృపను అనుగ్రహించండి. ఏ ఆటంకాలు రాకుండా తండ్రి, ఏ చిక్కులు రాకుండా తండ్రి మీరే సహాయం చేయండి. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలయ్యా. ఆలోచనకర్త నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి వివేకం జ్ఞానం అనుగ్రహించండి. ఆ ఇంటర్వ్యూలో ప్రభువా క్వాలిఫై అవ్వడానికి, సెలెక్ట్ అవ్వడానికి మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాను. హాస్పిటల్స్ వెళుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరికీ మంచి రిపోర్ట్స్ అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు ఆపరేషన్ చేస్తున్నారు, ఆపరేషన్ చేస్తున్న వైద్యులకు ప్రభువా నీ దయగల హస్తం బిడ్డకు తోడుగా ఉంచండి. మీరే సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. మంచి ప్రభువా ప్రసవాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. కండి నాయన ప్రభువా బాలింతలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తల్లిని బిడ్డను నీ క్షేమమైన ప్రభువా కృపలో భద్రపరచండి ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. ఆశ్చర్యకరుడా నీ కొందనాలు. మా బిడ్డలు ప్రభువా ఏ ఆకర్షణకు లోబడకుండా తండ్రి, లోకార్షణకు ప్రభువా అపవాది అనేక రకాలుగా తండ్రి బిడ్డలను ఆకర్షిస్తుండగా తండ్రి ఆకర్షించకుండా తండ్రి నాయన వారిని మీరు భద్రపరచండి. మా గృహంలో ఉంటున్న ఒంటరిగా ఉంటున్న యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మా యొక్క సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారందరికీ నీ రక్షణ దయచేయండి. నీ కృపలో భద్రపరచండి ప్రభా. ఈరోజంతా నీ కృపాక్షేమంలో నడిపించమని, నీ ఆత్మకార్యం జరిగించమని వేడుకుంటున్నాను. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము ప్రభువా. తండ్రి నీ యొక్క ఆశ్రయములో మేము ఉండులాగున సహాయం చేయండి. గొప్ప దేవా నీ కొందనాలు చెల్లిస్తూ ఈరోజంతా నీ కృపాక్షేమములో తండ్రి మమ్మల్ని నడిపించమని, సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటే మీరు పొందిన మేళ్లను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఈ పరిచర్యలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, మనమందరం కలిసి దేవుని యొక్క సేవలో నడుద్దాం. ఆమేన్.